ZB9NEWSకి స్వాగతం. ప్రభుత్వ మైనారిటీ గురుకులాల్లోని కల్పిస్తున్న సౌకర్యాలు సద్వినియోగం చేసుకుని వృద్ధిలోకి రావాలని మైనారిటీ గురుకుల ఆర్ఎల్సీ కనపర్తి సురేష్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం కరీంనగర్లోని అస్లాం మసీద్ దగ్గర మైనారిటీ గురుకుల పాఠశాలలో కల్పిస్తున్నటువంటి సౌకర్యాల గురించి ఉపాధ్యాయ బృందంతో కలిసి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని school coordinator Mahender, college coordinator Raju, Nagesh, అధ్యాపకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ये इल्तमास करती हूँ कि अपने बच्चों को जो है टेम्बरी सोसाइटी में एडमिशन दिलाइए। यहाँ पर इंग्लिश मीडियम ज़राए तालीम के साथ एक सब्जेक्ट ऑप्शनल उर्दू है और फिर नमाज को उठाया जाता है। 5 वक्त की नमाज पाबंदी के साथ पढ़ाई जाती है। कुरान का तालीम का निज़ाम है यहाँ पे। यहाँ पे एक मुफ्ती साहब आके अरबी तालीम तजवीद के साथ देते। अजीज़ सामईन, हम लोग क्या करते हैं, हमारे बच्चे दूसरे स्कूलों में पढ़ के आते, आए तो क्या करते, थक गए बोल के बोलते, थक गए बोल के क्या करते हैं, हमारे बच्चों को अरबी तालीम नहीं देते। हम लोग अरबी तालीम से दूर रख देते, जबकि हमारे पास दीनियात है, अरबी तालीम है, सब तालीम का नज़्म है और बेहतरीन तग़ज़िया है, ग़िज़ा, बेहतरीन माहौल और बहुत बहुत बेहतरीन चीज़ें हमारे पास है। ये तमाम चीज़ें आप लोगों को दिखाई जा रही है, ये तमाम फ्री ऑफ कॉस्ट है, यानी फ्री तकसीम की जाती है। आप लोगों को 1 रुपया भी खर्च करने की ज़रूरत नहीं। अपने बच्चों को लिहाजा इस मौके से फ़ायदा उठाइए। माइनॉरिटीज़ के लिए है ये, ख़ास तौर से मुस्लिम माइनॉरिटीज़ के लिए। और हमारे मर्द बच्चे ख़ास तौर से बड़े होने के बाद ना माँ बाप के कंट्रोल में रहते ना किसी के। तो यहाँ पे तालीम हासिल करने वाले बच्चे किसके सपुर्द रहते हैं? टीचर्स के। हमेशा इनके साथ 24 घंटे एक स्टाफ रहता है, एक एक टीचर लगे हुए रहते हैं। तो आप लोग ख्याल कीजिए, अपने अपने बच्चों को डालिए। खुदा हाफिज़।
మనకు కూడా కాదు, నేను RLC Karimnagar and Peddapalli district Suresh. ఇక్కడ టెమరీస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎర్స్లో కరీంనగర్లో టోటల్గా 12 స్కూల్స్ ఉన్నాయి, 15 కాలేజెస్ ఉన్నాయి. సో దీంట్లో భాగంగా కరీంనగర్లో boys 1, 2, 3, girls 1, girls 2, 5 schools and colleges ఉన్నాయండి. బాయ్స్ 1లో ఎంపీసీ బైపీసీ, బాయ్స్ 2లో ఎంఈసీసీ, బాయ్స్ 2లో vocational college, girls 1, girls 2 MPC BiPC courses run అవుతున్నాయి. రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా కరీంనగర్ జిల్లా 100% రిజల్ట్తో స్టేట్ టాప్ 1 పొజిషన్లో ఉందండి. సో ఇక్కడ అడ్మిషన్స్ మాకు వేకెన్సీస్ ఏవైతున్నాయో వాటి గురించి 5th class, 6th, 7th, 8th, intermediate first year ఈ కోర్సులలో వేకెన్సీస్ ఉన్నాయి. దీని కొరకు మేము ఇక్కడ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇక్కడ స్టాల్స్ అరేంజ్ చేయడం జరిగింది. సో పేరెంట్స్ ఎవరైతే కూడా పూర్తిగా అవగాహన కొంచెం లేకున్నట్లయితే వాళ్ళకు అవగాహన కల్పించడానికి కొరకు, ప్లస్ మిగతా ఏ కాలేజ్ అయితే ఉన్నాయో వాటిని నింపడానికి కొరకు ఇక్కడ మేమంతా గ్యాదర్ అయినామండి. సో ఇవన్నీ కూడా పిల్లలకి ఎవ్రీ ఇయర్ మేము ఇచ్చేటువంటి ఫ్రీ అమ్యూనిటీస్, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫ్రీ అమ్యూనిటీస్ ఇవన్నీ. ఈ బ్లాంకెట్ కానీ, ఈ షీట్స్ కానీ, ఈ plates, notebooks, pens, cosmetic kits, text books, ఇవన్నీ యూనిఫామ్స్, షూ కూడా ఇవన్నీ ప్రతి విద్యార్థికి మేము ఫ్రీగా ఇస్తున్నాము. సరైన గవర్నమెంట్ ఒక స్టూడెంట్కి 1,75,000 ఖర్చు పెట్టి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పేరెంట్స్ అంతా కూడా మీరు వచ్చి జాయిన్ అవ్వడం మంచిది. ఎందుకంటే ఈరోజు మనం బయట చూస్తున్నట్టయితే నర్సరీ నుంచి చూస్తే ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలన్నా కూడా లక్షలాది రూపాయలు మనం వెచ్చించి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ మాత్రం మన స్కూళ్ళలో కార్పొరేట్ స్థాయికి ధీటుగా మన స్కూల్స్ పనిచేస్తున్నాయి. రీసెంట్గా ఇంటర్మీడియట్ రిజల్ట్ కానీ, ఎస్ఎస్సి రిజల్ట్ కానీ, ఎస్ఎస్సిలో అన్ని స్కూల్స్ 12 స్కూల్స్లో 11 స్కూల్స్ 100% వచ్చినాయండి. ఒక స్కూల్ 98 వచ్చింది. స్టేట్ యావరేజ్ మాది 99.8 వచ్చింది. ప్రైవేట్ స్కూల్స్లో ఏ స్కూల్స్ కూడా ఇంత మంచి రిజల్ట్ రాలేదు. ఇంటర్మీడియట్ కూడా సెకండ్ ఇయర్ మాకు 88% యావరేజ్ వచ్చింది. స్టేట్ ర్యాంక్స్ వచ్చినాయి చాలా మటుకు. మా పిల్లల్లో బాయ్స్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్స్కి, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి దాదాపు 20 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. టీసీఎస్ కంపెనీలో ఒక నలుగురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ సంవత్సరానికి 4 lakhs package ఉద్యోగం వచ్చింది. అదేవిధంగా బాయ్స్లో చదువుకున్న అబ్బాయికి రీసెంట్గా సిఆర్పిఎఫ్ జాబ్ కూడా వచ్చింది, కానిస్టేబుల్ జాబు. ఇలా చాలామంది స్టూడెంట్స్కి postal department, railway protection force, central protection force, తర్వాత బయట TCS company, MSN laboratories, next Reliance, తర్వాత హెటిరో ఫార్మసీ, ఇలాంటి చాలా చోట్ల చాలా ఎంఎన్సీలో కూడా జాబ్స్ వస్తున్నాయి. సో దీన్ని మ్యాక్సిమం పేరెంట్స్ ఇంకా ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళందరూ కూడా వాళ్ళకు అవగాహన తీసుకొచ్చుకుంటూ మమ్మల్ని సంప్రదించండి. మీకు అన్నీ ఫ్రీగా అకామిడేట్ చేసుకుంటూ మంచి ఎడ్యుకేషన్, మీకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేమంతా రెడీగా ఉన్నాము. Thank you.